అడిగినా అడిగితే ఏం చెప్పిందంటే వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయికి ఇచ్చిందంట అయితే నేనేమన్నా అంట అమ్మాయి నెంబర్ అడుగుదాం అనుకున్నాను కానీ ఇవ్వలేదు సో ఇప్పుడు నేను అలా నెంబర్ అడుగుతా నేను పండు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మాట్లాడు నా పేరు అజ్జు మీరు ఒకప్పుడు తీసుకున్నప్పుడు మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి కదా నిజం చెప్పండి అసలు ఆ గోల్డ్ ఎక్కడ ఉంది ఇప్పుడు మీరు ఎక్కడ గిరి పెట్టారు చెప్పండి మేము తీసుకుంటాం ఒకవేళ తీసుకున్న తర్వాత ఇచ్చేంత స్తోమత ఉంటేనే మనం తీసుకోవాలి దట్స్ ఇట్ అంతే కదా సరే అవన్నీ వద్దులే కానీ లైట్ తీసుకో నాకు అబ్బాయి నెంబర్ పంపు మనోడు వస్తుంది అలా బాయ్ ఫ్రెండ్కి ఇచ్చింది కాదు మీ దగ్గర నుంచి నేను తీసుకోలేకు నార్మల్ గా చేయకుండా మాట్లాడు ఏ నువ్వు మీద చాలా కోపం ఉంది అరవైకుండా మధ్యలో మాట్లాడు అర్థమవుతుందా ఇంకో ఎనభై వేలు నువ్వు ఇచ్చేసాను తీసేసుకున్నావు బంగారం నీకు ఎట్లా ఇస్తా బ్రో నేను అమ్మాయి కానీ ఇచ్చిన అమ్మాయికి ఇచ్చేస్తాను నేను సరే అమ్మాయికి అమ్మాయి మాకు ఇస్తుంది ఇస్తా ఇప్పుడు లేవు నా కాడా ఇక్కడ

సో గాయస్ మీరు చూసారు కదా లాస్ట్ టైం ఏమైందంటే పండు గోల్డ్ చేంజ్ వాళ్ళు కాదు కానీ అమ్మ మెంటల్ స్ట్రెస్ బాయ్ కొంతమంది ఎట్లుంటారు బాయ్ స్ట్రెస్ వల్ల ఏం చేసుకోవాలో తెలియదు ఏం చేసుకోదు లేదన్నా మనం చెప్పాలి కదా అట్లా డైరెక్ట్గా అట్లా చేస్తే మనం నేను చెప్తా థింగ్ ఏంటంటే పండు నేను అడిగినా అడిగితే ఏం చెప్తున్నా అంటే పండుగ దగ్గర గోల్చాను ఎంత దొడ్డుగా ఉంటుంది నాకు తెలుసు అది బట్ నేను ఇప్పుడు ఏం అన్న ఇప్పుడు ఎవరికి మన పని మనం ఉంటాం మనం చూడలేము సో వాళ్ళ మమ్మీ అడగది అది బాధపడి లోపడ కలిపేసుకుంటే తప్ప ఏం చేయనికే కాదు ఇంకో థింగ్ ఏంటంటే నేను అడిగిన క్లియర్గా ఏం చేయని కాదు చీర వేసుకుంది అది ఒక డెంగర్ అది మన ఫస్ట్ అది ఎవరికిచ్చినా తెలుసుకున్నా ఫస్ట్ అదే అడిగినా చెప్పేదేను నేను చెప్పిందంట అడిగినా అడిగితే ఏం అంట వాళ్ళ ఫ్రెండ్ ఎవరి అమ్మాయికి ఇచ్చిందంట అయితే నేనేమన్నానంట అమ్మాయి నెంబర్ అడుగుదాం అనుకున్నా కానీ ఇవ్వలేదు సో ఇప్పుడు నేను అలా నెంబర్ అడుగుతా ఇల్లు ఎందుకు తీసుకుంది తీసుకునే ఇచ్చేవాను ఒకవేళ కట్టలే పరిస్థితిలో ఉంటే పైసలు నిన్న కట్టుకోండి తెచ్చుకుంటాం ఎందుకంటే పోనీ ఆడపిల్ల ఏ సమస్య ఉందో అంత మనకి కాడ అదే ఇప్పుడు అట్లాంటి కూర్చుని ఇప్పుడు కొన్ని డిజైన్స్ ఉంటాయి చేయలేము కదా అదే డిజైన్ కావాలంట పైసలు కాదు పైసలు ముఖ్యం కాదు ఇక్కడ మాకు చేయిన్ ముఖ్యం అదే డిజైన్లో అదే డిజైన్ ఒకసారి మనం పండుతో అయితే అడుగుతాం రాగా వెరీ కాదు తిన్నావా ఊరికే పడుకొనే ఉంటున్నావు ఎందుకే సరే కానీ నీ ఫోన్ ఏది దీని ఫోన్ ఏది ఆడుందా సరే కానీ అప్పుడు మీ ఫ్రెండ్ అన్నావు కదా ఏ ఏం మాట్లాడుతున్నా చెప్తాం నీ గోచింగ్ తీసుకుని ఒక అమ్మాయి ఆ పిల్ల ఏడుంటుంది చెప్పు ఎందుకు అంటావు ఏడుంటుంది చెప్పు ఏ ఇది పట్టి అరవకు ఇది గోల్డ్ చైన్ ఉంది కదా ఎవరు వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చింది వాళ్ళ మమ్మీ అడుగుతుంది ఇప్పుడు గోల్డ్ చైన్ ఏమంటున్నా అంటే గోల్ చైన్ ఎవరికి అదే అదేమో గిరి పెడతారు కదా గిరి పెట్టిందో వాళ్ళ దగ్గర నుంచి మనం పైసలు ఇచ్చి గోల్డ్ చైనా ఎందుకంటే ఆ డిజైన్ దొరకదు పండుగ వాళ్ళ మమ్మీ అడిగిందాక చెప్పు ఇక్కడ నువ్వు ఎవరికి కోడ్ చేయనిచ్చిన బేబీ వాళ్ళ అమ్మాయి బేబీ అమ్మాయి నెంబర్ మాట్లాడతాయి నీ మంచికే తీసుకున్నా ప్రూఫ్స్ ఉండాలి కదా ఇప్పుడు తీసుకున్నా లేదు ఇప్పుడు నేను ఫోన్ కాల్ కూడా మాట్లాడతా ఇప్పుడు నేను తీసుకోలేదు అని తమాషాలు వేరే వేరెత్తిలో మాట్లాడాల్సి వస్తాను ఫోన్又 మతండు తీసుకున్నారు ఆ అన్ని నిమ్మ నెంబర్ ఇన్స్టాగ్రామ్ లో పెట్టి నా నెంబర్ నా ఇన్స్టాగ్రామ్ నా లాగిన్ అనేది ఓహ్ ఒక నిమిషం ఇంది గ్రౌనజాలలండి ఫ్రెండ్ రా టచ్ అపులా నార్మల్ నార్మల్గా గా వస్తుందంటే సెండ్ యువర్ నెంబర్ అని పెట్టు అప్పుడు నేను ఆ పిల్లతో నేను లుల్లి పడలేదు జస్ట్ అడిగిన అంతే అమ్మాయి ఇవే సాకులు చెప్తుంది కదా తమ్ముడు దగ్గర నెంబర్ ఉంది వాళ్ళ దగ్గర వాట్సాప్లో నేను తీసుకున్నాను సరే నేను నార్మల్ మాట్లాడతాను సరే మేము మాట్లాడచ్చా నార్మల్గా ఎక్కువ సరే కిందకి వెళ్ళి మాట్లాడతాను ఫోన్ చేస్తున్నా ఏమైతే చూద్దాం పేరేం పావని హలో ఆ మాట్లాడేది కొంచెం గట్టి మాట్లాడగలుగుతారా నేను పండు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ పేరు అజ్జు ఓకే యాక్చువల్గా పండుగ దగ్గర మీరు ఏదో గోల్డ్ తీసుకున్నారంట కదా అది ఏదో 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 యూస్ కోసం తీసుకున్నారంట మీ అన్నకి ఏదో అవసరం అని చెప్పి తీసుకున్నారంట కదా అవునండి అలా తీసుకున్నారు మరి గోల్డ్ ఇయ్యారా మళ్ళీ అక్కడే పెట్టుకుంటారా అవునండి హెల్ప్ అడి ఇప్పుడు నాకు కొంచెం నిజం చెప్పండి ఆ గోల్డ్ ఎక్కడ ఇచ్చారు ఏంటి అని చెప్పి ఎందుకంటే మేము ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నాం ఆ గోల్డ్ కోసం మీరు ఒకప్పుడు తీసుకున్నప్పుడు మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి కదా నిజం చెప్పండి అసలు ఆ గోల్డ్ ఎక్కడ ఉంది ఇప్పుడు మీరు ఎక్కడ గిరి పెట్టారు చెప్పండి మేము తీసుకుంటాం

చాలా రిక్వెస్ట్ చేసి మళ్ళీ ఇచ్చేస్తానని చెప్పి అన్నాడు అని చెప్పి అర్జెంట్ అని ప్రాబ్లమ్ లో ఉంటే ఇచ్చా నేను అవునమ్మా ఇప్పుడు ఇప్పుడు ఎంత కాల్ చేస్తున్నా తను కాల్ పిక్ చేయట్లేదు అవునమ్మా ఇప్పుడు అంత పెద్ద అది వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంటది గోల్డ్ తులము రెండు తులాలు ఉంటది అది అంతే కదా తెలుసు కానీ నేను అది చెప్పలేక పండుగ చెప్పలేకపోతున్నాను ఆన్సర్ చేయలేకపోతున్నాను ఇటు తిని అడగలేకపోతున్నాను చాలా నేను ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నా దానివల్ల వల్ల తను కాల్ లిఫ్ చేయట్లేదు ఏమీ ఆన్సర్ ఇవ్వట్లేదు నాకు సరే నాకు నేను నీ పేరు రాదానా ఏమ అవసరంకి ఏమ ఆయనకి ఎందుకు ఇయాలంట ఫ్రెండ్ అంట సరే అది చాలా తప్పమ్మ అయ్యో ఒక దగ్గర తీసుకున్నప్పుడు ఆ వస్తువు మనం అట్లా ఇయాలి ఒకవేళ తీసుకున్న తర్వాత ఇచ్చేంత స్తోమత ఉంటేనే మనం తీసుకోవాలి దట్స్ ఇట్ అంతే కదా పోయి పోంగానా సరే ఇవన్నీ వద్దులే కానీ నాకు మీ బాయ్ ఫ్రెండ్ నెంబర్ ఇచ్చేసి నేను డైరెక్ట్ మాట్లాడేసా మధ్యలో నేను ఏం లాగాను నేను మాట్లాడుకుంటాను ఎందుకంటే అది వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ ఇంకోటి ఇంకో గొడవలు ఏం కావు ఇంకోటి థింగ్ అంటే చెప్పేది తింటారా ఇక్కడ నాకు మనీ ఈస్ నాట్ ఇంపార్టెంట్ నాకు ఆ వస్తువు ఇంపార్టెంట్ ఎందుకంటే అది వాళ్ళ మమ్మీ ప్రేమగా ఇచ్చింది అట్లాంటి వస్తువు మళ్ళీ చేపిస్తారో చీర కూడ అట్లాంటి మనకు దొరకదు సో ఇక్కడ నాకు పైసలు ఏం ప్రాబ్లం లేదు నాకు నా ఆ వస్తువు ఏడుంది ఏడ ఏడగిరి ఇంకోటి మీ బాయ్ ఫ్రెండ్ కాబట్టి

చెప్పరా నెంబర్ చెప్పరా ఏం కాదు ఏం కాదమ్మా నువ్వు అంత టెన్షన్ పడకు అయ్యో అసలు ఏం కాదు నాకు నెంబర్ పంపు చెప్పండి మళ్ళీ అంటే హాస్టల్ కాదు ఏం కానీ పేరు రాదు నేను నాకు ఎవరు మా ఫ్రెండ్స్ ఇచ్చారు నేను చెప్పుకుంటా కానీ చెప్పు పేరు చెప్పి ఓకే థ్యాంక్ యూ సరే ఎప్పుడైనా వస్తు ఇష్యూ ఏం కాదు కానీ నేను నేను చూసుకుంటే ఏమైనా యూజ్ ఉంటే మీకు కాల్ చేస్తాను ఓకేనా కొంచెం కాలిఫ్ చేయండి సో గాయజ్ నేను ఇప్పుడే నేను తనకి ఫోన్ చేశాను ఫస్ట్ నా ఫోన్ ఎత్తలేదు దాని తర్వాత నేను వాట్సాప్ కాల్ చేశాను అది కూడా ఎత్తలేదు దాని తర్వాత కరీంపై ఫోన్ ఇన్ చేసి తను ఎత్తిడు

అది మనకేం చేస్తావు అది రికార్డింగ్ పెడదాం అనుకున్నా గానీ ఇప్పుడు నేనైనా ఊరుకునే కానీ నేను ఊరుకో కలిసి అదే నా సబ్స్క్రైబర్స్ కొంత చేసేది వాడు మన తర్వాత సారి రికార్డింగ్ చాలా డేంజర్ ఉంది అది మనం పెట్టద్దు కానీ లైట్ ఇస్కో ఇప్పుడు అబ్బాయి వస్తున్నాడు ఒక హాఫ్ అవర్ లో రీచ్ అవుతుందంట మరి ఎంత మంది ఎవరు వేసుకొని చూడ రమ్మను నేను అయితే మాట్లాడదాం ఫిక్చర్ అయినా కూడా వస్తాడు బాయ్ మరి తప్ప ఏం లేదు ఎందుకంటే మనకి నెక్లెస్ బాయ్ దిగే బాధ పోలం కరో నెక్లెస్ ఇంపార్టెంట్ కాబట్టి మనం హల్లా మాట్లాడదాం మనకి నెక్లెస్ వచ్చిన తర్వాత చూసుకోండి ఎందుకంటే మాట్లాడితే అయితే ఇందాక మా పేరు ఏంపై పావయ్యమ్మాయింది నువ్వు ఇచ్చినావు కదా చూసాను పిల్లకి ఫోన్ చేసినే ఫోన్ చేసి అడిగినా ఏమైంది ఇట్లా ఇట్లా తీసుకున్నారంట కదా ఇది అని చెప్తే అవును తీసుకున్నాం అది అని అన్నది సరే మేము ఇట్లా ఉంటాం పలానా ఏరియాలో మీరు వచ్చి మాట్లాడండి అని చెప్పిన సో వాళ్ళు కింద ఉన్నారు ఇప్పుడు అందుకని సడన్ గా పిలిపించిన పైకి ఏ టైం కి వస్తుందో భయం అవుతది నాకు మమ్మీ అలా రారలే అందుకే కదా బాయ్ పంపించేసినా నేను నార్మల్ గా మనం అన్న వాళ్ళతో ఏం టెన్షన్ పడగలరు రారు వచ్చినా మనకు ఫోన్ చేస్తారు ఇంకోటి మనం పైన మాట్లాడుతాం ఇప్పుడు పైన మాట్లాడదా మమ్మీ వాళ్ళకి ఏం తెలియదు అర్థం అరే మేము మాట్లాడకండి రా ఈ బంగారం చాలా మమ్మీ వాళ్ళకి తెలియదు సడన్ గా అరే చూడరా మాట్లాడదు చూడ ఎట్లా మాట్లాడాలి ఎవరితో ఎట్లా మాట్లాడాలి తెలుసు నువ్వేనా ఎవరిని తెచ్చు ఎవరిని తెచ్చానా నాకెవడు తెలీదినా ఒక నిమిషం నిమిషం నువ్వు తమాషాలు తెగిన చాలు నేను చెప్పేది ఏంటి ఒక నిమిషం ఆగో గొంతు అర్వక నా మీద నువ్వు పైసలు ఎవరికి ఇచ్చినాను నేను ఒక అమ్మాయికి ఇచ్చా అమ్మాయి నీకు ఏం చెప్పింది పైసల గురించి నాకు కొంచెం ప్రాబ్లం ఉంది నేను మా అన్న అమ్మాయి అన్నయ్యకి ఇస్తాను అది మనకి చెప్పినావు అన్నయ్యకి ఇస్తున్నాను అమ్మాయి తీసుకుందని చెప్పింది క్యా బాయ్ క్యా బాయ్ బోలేసి అన్నయ్య నా చేతులతో అమ్మాయి తీసుకుంది అమ్మాయి తీసుకుంది అమ్మాయి అన్నకి అన్నకి అన్నకిలే అలా బాయ్ ఫ్రెండ్కి ఇచ్చింది అరే నాకు తెలియదు బాయ్ ఫ్రెండ్ నాతో రుబాబ్సే మాట్లాడుతుండు మళ్ళా మన బంగారం తీసుకొని అర్థమవుతుందా ఇట్లాడాలి ఏడుండోను నేను అదే హైటెక్ సిటీ హైటెక్ సిటీలో ఉంటాను అంత రుబాబ్సే ఎందుకు మాట్లాడుతుండాలి నేను ఏం అడిగినా నేను ఏం అడిగినా నార్మల్గా చేయకుండా మాట్లాడు అరెరేరా చేసిన తప్పు నువ్వు బంగారం తీసుకుని నువ్వు మీ దగ్గర తీసుకోవలే కాదు మీ దగ్గర నుంచి నేను తీసుకోలే ఆ మీరు ఇలే నాకు నిన్న అరవకు అరవ నేను మాక ప్రొఫెషనల్ కాకపోతే నువ్వు తప్పేందంటే ఒక మనిషి ఫోన్ చేసినప్పుడు ఏంటాలి మీ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసినాడగా నీకు నేను ఏం చెప్తాను

ఎవరైనా ఇప్పుడు అది ఏడగిరి పెట్టినా నాకు చెప్పు క్లియర్ నేను ఇంకోటి చెప్తా చూడు నేను మంచిగా చెప్తున్నా నాది మంచి మనసు కాబట్టి ఇక్కడ పైసలు ముఖ్యం కాదు పక్కన పెట్టేసి ఆ బంగారం నువ్వు ఏడగిరి పెట్టినావు అది ఎంత కమినో లక్ష యాభై వేలు ఎంత అవుతుంది నాకు తెలిసి ధనా సగం పైసలు నేను ఇస్తాను నేను తానాలు ఇవ్వా లైట్ తీసుకో ఇంకో ఎనభై వేలు నువ్వు ఇచ్చేసాను చేసా తీసేసుకున్నావు బంగారం నీకు ఇస్తా బ్రో నేను అమ్మాయి కానీ ఆ అమ్మాయికి ఇచ్చేస్తాను నేను సరే అమ్మాయికి అమ్మాయి మాకు ఇస్తుంది ఇస్తా ఇప్పుడు లేవు నా కాడ నువ్వు తీసుకొని కూడా టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుందంట డార్లింగ్ నువ్వు వన్ మంత్ కి ఇస్తాను చాలా ప్రేమగా మాట్లాడుతాను నువ్వు నా ప్రేమని బాగా వెక్కిరం చేస్తున్నావు కాదు డార్లింగ్ ఇచ్చేటప్పుడు ఆ బంగారం ఎవరిదని చెప్పిచ్చింది మీ లవర్ వాళ్ళ ఫ్రెండ్ దాని వాళ్ళ ఫ్రెండ్ దాని చెప్పి ఎలాగని ఇచ్చింది నార్మల్ ఉంచేసుకొని ఇచ్చిందా లేకపోతే ఒక తీసుకోవాలని చెప్పిచ్చిందా నీకు తీసుకున్నా చెప్పింది ఎందుకు చెయ్యకుండా మాట్లాడి మాట్లాడదాం ఒక్కడిని పిలిచి ఇట్లా పిలిచారు మేము కూడా నేను

పైసలు ఏమున్నా ఎనభై వేలు నాకు ఇచ్చి మాట్లాడదు ఇప్పుడు లేవు నాకు ఆడ మరి వంటే సామిగా చేయకుండా మాట్లాడు ఫస్ట్ చేయందుకేస్తారు అంటున్నా అరే నువ్వు గొడవ పడుతున్నా తాచిందా ఏమైంది ఏమైంది లేవు లేపు చేయలేము ఏం ఎగ్గింది